అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. మన చుట్టూ ఉండే భూమి, ఆకాశం, గాలి, నీరు, జంతువులు, పక్షులు, ఇతర జీవుల్ని కలిపి పర్యావరణం అంటారు. ప్రకృతి మనకు కావలసిన అన్ని సౌకర్యాల్ని స్వచ్ఛంగా అందిస్తుంది. కానీ మనం వీటిని సరిగ్గా ఉపయోగించకుండా దుర్వినియోగం చేస్తున్నాము.
మనం మన అవసరాల కోసం చాలా చెట్లని నరికేస్తూ ఉంటాము, కానీ వాటిని మళ్ళీ నాటట్లేదు. దానివల్ల పక్షులకి, ఇతర జీవులకి ఆహారం, నీడ, ఇల్లు లేకుండా అవుతుంది. అందుకని మనము మళ్ళీ చెట్లని నాటుతూ ఉండాలి.
అంతేకాకుండా మన చుట్టూ ఉండే కాలుష్యాన్ని కూడా చెట్లు తొలగిస్తాయి. దీని ఈ చెట్ల వల్ల మనకి వర్షాలు కూడా బాగా పడతాయి. అందుకే మనం ఎక్కువ చెట్లను నాటాలి. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మేము ఒక మొక్కను నాటాలనుకుంటున్నాము. మేము ఇప్పుడు జామ మొక్కను నాటుకుంటున్నాము. మేము ఒకసారి హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ జామ మొక్కని ఇంకా దానిమ్మకాయ మొక్కని ఈ పెంచుతున్నారు. కాయలు కూడా బాగానే కాసాయి. మాకు నేల మీద ప్లేస్ లేదని ఇలా టబ్స్లో పెంచుకుంటున్నాము. ఇది తైవాన్ జామ చెట్టు. దీనికి ఎప్పుడు కాయలు కాస్తూ ఉంటాయి. అందుకే మేము ఈ మొక్కను తెచ్చి పెట్టుకున్నాము. దీంట్లో ఆల్రెడీ గోంగూర మొక్కలు, వంకాయ మొక్కలు, ఇంకా పూల మొక్కలు కూడా ఉన్నాయి. అందుకే మేము వీటిని డిస్టర్బ్ చేయకుండా ఇలా జామ మొక్కని మధ్యలో పెట్టుకుంటున్నాము. ఈ జామ మొక్క చూడండి. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఈ జామ గింజలు తెచ్చుకొని హండ్రెడ్ రూపీస్ టబ్లో నాటుకున్నాము. ఇది చూడండి ఎంత బాగా పెరిగిందో. దీంట్లో పిచ్చుక గూడు కూడా కట్టుకుంది. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా మనం మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని మీద ప్రేమ పెంచుకుంటూ ఉండాలి.
పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఇలాంటి కాటన్ బ్యాగ్స్ని షాపింగ్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తూ ఉండాలి.
మనం దగ్గర దగ్గర షాపులకి కూడా వెహికల్స్ వేసుకెళ్లకుండా ఫ్యూయల్ని కూడా సేవ్ చేయాలి. పర్యావరణ దినోత్సవం రోజే కాకుండా మనం ఎప్పుడూ ప్రకృతిని ప్రేమిస్తూ మొక్కలు నాటుతూ ఉండాలి. మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Thank you for watching.
Bye bye.
Bye bye.
Happy environment day to all.
Happy environment to all.